Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. అండ్ నిన్న వచ్చేసి ఈ టైంలో మహారాష్ట్ర ఫార్మర్ అన్న మాటల్లో వీడియో అనేది షేర్ చేశాను. అండ్ చాలామందికి హిందీ అర్థం కాదు నాతో పాటుగా, సో అందుకనే తెలుగులోకి కన్వర్ట్ చేసుకొని నేను మీకు ఇన్ఫర్మేషన్ అంటే మహారాష్ట్ర ఫార్మర్ అన్న ఏం చెప్పారో ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుగులో తెలియచేస్తున్నానండి. అండ్ ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఫార్మర్ అన్న అంటే మహారాష్ట్ర ఫార్మర్ నేమ్ వచ్చేసి నవనత్ కోటేనండి. అండ్ ఏరియా వచ్చేసి పీపుల్ గౌ టమోటా మార్కెట్ ఏరియాలో ఉంటారనమాట. అండ్ వీళ్ళ అంటే ఏరియా వచ్చేసి పీపుల్ గౌ టమోటా మార్కెట్ అనేది మహారాష్ట్రలోనే పెద్ద టమోటా మార్కెట్ అని చెప్పొచ్చండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఫార్మర్ అన్న చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఎయిట్ డేస్ నుంచి పెద్ద భారీ వర్షం అని చెప్తున్నారండి. అండ్ దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయిందంటండి. Five to and six cuttings అయినటువంటి టమోటా తోటలు దాదాపుగా ఎనభై ఐదు పర్సెంట్ డ్యామేజ్ అయింది. అండ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇక్కడ కేవలం ఇరవై కిలోల టమోటో బాక్సెస్ ఉంటాయి. అండ్ డౌన్ అయింది అని చెప్తున్నారండి. వర్షం పడినప్పటి నుంచి కూడా మార్కెట్ అనేది డౌన్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ప్రైజ్ అంటే ఈరోజు అంటే నిన్న చెప్పారు కదండి, నిన్నటి ప్రైజ్ వచ్చేసి ఇరవై కిలోల tomato boxes price two hundred నుంచి two hundred and fifty rupees, అంటే రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు మార్కెట్ అనేది మార్కెట్ అనేది జరుగుతుంది. అండ్ అంతకుముందు అయితే ఐదు వందలు ఆరు వందలు ఇరవై కిలోల బాక్స్ జరుగుతూ ఉండింది. బట్ ఇప్పుడైతే డౌన్ అయింది అని చెప్పారండి. అండ్ ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతోంది అంటే కనుక పంజాబ్, హర్యానా, గుజరాత్, ఢిల్లీ వెళ్తున్నాయి. అండ్ బంగ్లాకు వెళ్తూ ఉండింది అంటే వర్షం కంటే ముందు అండి, అంటే ఎయిట్ డేస్ కంటే ముందు వచ్చేసి బంగా బంగ్లాదేశ్కి కూడా వెళ్తూ ఉండింది. బట్ వర్షం కారణం చేత క్వాలిటీ లేదండి. అండ్ టమోటా పెరగడానికి కూడా టైం ఇవ్వకుండా నాన్ స్టాప్ వర్షం పడుతుంది అని చెప్తున్నారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్లో ఇంకా టమోటా కటింగ్ స్టార్ట్ అవుతుంది అనే టమోటా తోటలు అంటే forty days, fifty days and fifty five sixty days అయినటువంటి టమోటో క్రాప్స్ వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది అని చెప్పారండి. అండ్ ఇక్కడ వచ్చేసి అంటే నేను తెలియచేసే ప్రై సారీ ఇన్ఫర్మేషన్ వచ్చేసి పీపుల్గా మార్కెట్ ఏరియా సరౌండింగ్స్లో మాత్రమేనండి. అండ్ మహారాష్ట్ర అంటే పెద్ద రాష్ట్రము అండ్ ఏరియాలు అండ్ అండ్ అంటే ఎన్ని ప్లేసెస్ ఉంటాయి అక్కడ వచ్చేసి జిల్లాలు, సో అలా. అండ్ నేను తెలియచేసే ప్లేస్ మాత్రం ఒక ఏరియాకి సంబంధించిండేదే. అండ్ ఈ ఏరియాలో అయితే ప్లాంటేషన్ జరగట్లేదండి ప్రజెంట్. అండ్ లాస్ట్ టైం మనం కనుక్కున్నాము ఇంకొక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో ప్లాంటేషన్ ఆపేస్తారు అనేసి. అండ్ మిగతా ఏరియాస్లో అంటే మహారాష్ట్రలోనే వేరే ప్లేసెస్లో ప్లాంటేషన్ చేయొచ్చు కదండి. ఎగ్జాంపుల్గా నేను తెలుగులో వాళ్ళ అంటే అర్థమయ్యేలాగా చెప్తున్నాను. అనంతపురంలో ఒక టైంలోనే ప్లాంటేషన్ చేస్తారు. అండ్ అలాగే చిత్తూరు జిల్లాలో వాళ్ళు ఇంకొక టైంలో ప్లాంటేషన్ చేస్తారు. సో అలాగనమాట. అండ్ కళ్యాణ్ దుర్గం ఏరియాకి అండ్ కోలార్ ఏరియాకి అండ్ చిత్ చిత్తూరు జిల్లా వాళ్ళకు సో కొన్ని టైమింగ్స్ ఉంటాయి కదండి, అలాగనమాట. అండ్ ఈ పీపుల్గా ఏరియాలో మాత్రం ఇప్పుడు ప్లాంటేషన్ చేయడం లేదు అనేసి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక ఇక వాతావరణం చెప్తోంది అంటే మహారాష్ట్ర ఏరియాలో ఉండేటువంటి ఫార్మర్ అన్న వాళ్ళ వాతావరణం ఉంటుంది కదండి, అంటే న్యూస్ చెప్పేవాళ్ళు ఒకటో తేదీ నుంచి హెవీ రైన్ ఉంది అని చెప్తున్నారు అని ఫార్మర్ అన్న చెప్పారండి. సో ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ ఇక్కడ ఎక్కువగా వచ్చేసి సీడ్స్ పండిస్తారు అండ్ ఆ తర్వాత తక్కువలో తక్కువ నాటి కూడా పండిస్తారు అని చెప్పారు. ఇక ఇది ఇన్ఫర్మేషన్ మహారాష్ట్ర ఫార్మర్ చెప్పినటువంటి tomato crop information. And eight days నుంచి పెద్ద వర్షము. అండ్ ఈ వీడియో వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా వర్షం పడుతుంది ఇప్పటికీ కూడా అని చెప్పారండి. అండ్ ఇది నిన్న ఆ అన్నతో మాట్లాడినటువంటి వాయిస్ రికార్డ్ కూడా మీకు నిన్నటి వీడియోలో షేర్ చేశాను. అండ్ ఈరోజు తెలుగులో మీకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. అండ్ మీకు హిందీ అర్థం అవుతుంది అనుకుంటే గనక ఆ వీడియో లింక్ వచ్చేసి ఇక్కడ షేర్ చేస్తాను. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ భారీ అతి భారీ నష్టం వచ్చేసింది, మీరు ఎకరాలు ఎకరాలు పెట్టేయండి అండ్ ఇలా ఏమి నేను చెప్పడం లేదు. నేను చెప్పింది జస్ట్ ఒక ఏరియా ఫార్మర్తో మాట్లాడి ఆ ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఎగ్జాంపుల్గా ఈ వీటికి కూడా చెప్తాను. కళ్యాణదుర్గం ఏరియాలో హెవీగా వర్షం వచ్చింది, కోలార్లో లేదు. అండ్ మదనపల్లి ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మదనపల్లిలో ఉండిండొచ్చు, వాషౌట్ అయిండొచ్చు, అది నాకు తెలియదు. మదనపల్లి ఏరియాలో వాషౌట్ కాలేదు, ఓన్లీ కళ్యాణదుర్గం ఏరియాలో మాత్రమే వాషౌట్ అయింది. అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి. సో ఈ పీపుల్గా ఏరియాలో వర్షాలు ఎక్కువ పడి కొంచెం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే కటింగ్ పడే ఫైవ్ సిక్స్ కటింగ్స్ అయినటువంటి టమోటో క్రాప్స్ వాషౌట్ అయింది అని ఇన్ఫర్మేషన్. సో నేనేమి వందల ఎకరాలు పెట్టేయండి అని చెప్పడం లేదు. అండ్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏమంటే కనుక ఒక ఎకరం అయినప్పటికీ క్వాలిటీతో టమోటా పండించండి. Thank you.